Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీకి బిగ్ షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. వైసీపీకి ఈ షాక్ తగలడానికి గల ప్రధాన కారణం ఏంటనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు తెలియజేస్తాను. అయితే ప్రకాశం జిల్లాలో వెలిగండ్ల మండల స్థాయిలో కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీలో చేరారు. అంటే ఈ పరిణామం జిల్లా రాజకీయాల్లో కూడా ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. వైసీపీ నేతల పార్టీ మారడం స్థానిక రాజకీయ సమీకరణాలపైన కూడా ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంటుందనేసి కూడా రాజకీయ విశ్లేషకులు ఈ అభిప్రాయపడుతున్నారు. అయితే వెలిగండ్ల మండలం నుంచి కూడా వైసీపీకి చెందినటువంటి పలు అంటే పలువురు కీలకమైనటువంటి నేతలు టీడీపీ గూటికి చేరారు. కాబట్టి అంటే ఇక్కడ వెలుగొండ మండలం ఎంపీపీ రామణ మహాలక్ష్మి, అలాగే వైఎస్ అంటే వైస్ ఎంపీపీ ఎర్రబోయిన భారతి, అలాగే వైసీపీ సీనియర్ నాయకుడు నాగూర్ యాదవ్, మాజీ జడ్పీటీసీ రామణ తిరుపతి రెడ్డి, కోటాలపల్లి సర్పంచ్గా ఉన్నటువంటి భాస్కర్ రెడ్డి, వీరితో పాటుగా సుమారు నూట అరవై కుటుంబాలు కూడా టీడీపీలో చేరిపోయాయి. ఇది రాజకీయంగా ఒక ప్రాధాన్యత కూడా సంతరించుకుందని కూడా చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారికి గట్టి షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేతలంతా వైసీపీని వీడి టీడీపీలో చేరడం రాజకీయంగా కూడా ప్రాధాన్యతను కూడా సంతరించుకుంది. ఈ నేతలంతా మండల స్థాయి ప్రజ అంటే స్థాయిలో ప్రజల్లో మంచి గుర్తింపు కలిగినటువంటి వారిగా ఉన్నారు. ఈ చేరిక ప్రక్రియలో టీడీపీ ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కీలకమైనటువంటి పాత్రను కూడా పోషించారు. ఈ సందర్భంగా పసుపు కండువా కప్పి వీరిని టీడీపీలో సాదరంగా ఆహ్వానించారు. అయితే ఈ చేరికను వెనక కారణాలు కనుక మనం చూసినట్లయితే వైసీపీ నుంచి టీడీపీలోకి ఎవరైతే నేతలు మారడగా మారడానికి గల కారణాలపైన కూడా పలు చర్చలు అయితే జరుగుతున్నాయి. కొద్ది రోజులుగా పార్టీలో తీవ్ర అసంతృప్తి నెలకొంది. ఇక్కడ ఫ్యాన్ పార్టీలో అంటే వైసీపీ పార్టీలో నేతలకు కూడా ప్రాధాన్యత ఇవ్వకపోవడంతోనే టీడీపీలోకి వెళ్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక్కడ వైసీపీకి ఇది ఒక పెద్ద సవాలుగా కూడా మారిపోయింది. ఎందుకంటే ఎంపీపీ అలాగే వైఎస్ ఎంపీపీ వంటి పదవులు కలిగినటువంటి నేతలు వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళడం పైన కూడా రాబోయే ఎన్నికల నేపథ్యంలో కూడా ఈ మార్పు మరింత ప్రాధాన్యత కూడా సంతరించుకుంది. అయితే ఇటువంటి పరిణామంలో వైసీపీకి ఒక రాజకీయ సవాలుగా మారింది. కాబట్టి వైసీపీకి చెందినటువంటి కీలక ప్రజాప్రతినిధులు, నాయకులు బయటకు రావడం పార్టీ అంతర్గత వ్యవహారాలపైన కూడా ప్రశ్నలు లేవనెత్తుతుంది. మరి ఈ విధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల్లో ఏ విధంగా మార్పు చెందుతారా, లేదా జగన్ వెంటనే నడుస్తారా, ఎంతమంది జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తారు, ఎంతమంది పార్టీని మారుతారు, ఎంతమంది అదే పార్టీలో కాకుండా తటస్థంగా ఉన్నటువంటి నేతల పరిస్థితి ఏంటి, మరి అటు ఇటు ఉన్నటువంటి వారి పరిస్థితి గురించే కాకుండా పార్టీ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తారనే దానికి సంబంధించి కూడా చాలా చర్చించుకోవాల్సినటువంటి ప్రశ్నలు అనేకమైనటువంటి ఉన్నాయి. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.